77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్ 50 మంది లబ్ధిదారులకు సీఎం సహాయనిధి నుండి సుమారు 56 లక్షల విలువ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఇప్పటి వరకు నియోజకవర్గంలో సుమారు 10 కోట్ల రూపాయలు సీఎం సహాయనిధి నుండి పంపిణీ చేశామని, ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతున్నారు. అలాగే ఆరోగ్య శ్రీ పరిధిని ఇప్పటికే 25 లక్షల వరకు పెంచి పేదలకు ఆరోగ్యదాతగా నిలిచారన్నారు. అలాగే ఇప్పటి వరకు నర్సీపట్నంలో సుమారు 800 మందికి సీఎం సహాయనిధి నుండి 5 కోట్ల వరకు పంపిణీ చేశామని ఎమ్మెల్యే గణేష్ అన్నారు.
పెట్ల ఉమాశంకర్ గణేష్ గారి నినాదం ఒక్కటే, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటాం. ఆ విధానంలో చాలా మంది ఉన్నారు. ఈరోజు నర్సీపట్నంలో ఎంతో మంది కుటుంబాలకి ఈరోజు ఆయన అండగా ఆసరాగా నిలబడినందుకు ఆయనకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా నా 16వ వార్డులో 2021లో నేను సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టించడం జరిగింది. అది ఎట్టకేలకు మళ్ళీ ఎలక్షన్స్ టైం లోపు వస్తుందా లేదా అనే టెన్షన్స్లో ఆ కుటుంబం ఉన్నందుకు ఎమ్మెల్యే గారు నేను ఉన్నానమ్మా అనే భరోసా ఇచ్చి ఈ రోజు వాళ్ళకి 1,50,000 బిల్లు పెడితే దగ్గర దగ్గర 70,000 అంటే 69,000 70,000 మధ్యలో చక్కగా వచ్చింది వాళ్ళకి. అంతకన్నా ఆ కుటుంబానికి ఆయన ఉన్నారు అని ఘనత ఈ రోజు మళ్ళా నర్సీపట్నం పుర ప్రజలందరికీ కూడా, ఆపదలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ రోజు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఉన్నారని చెప్పేసి ఈ విధానంగా చెప్తున్నాం. మానవుడు దానవుడు అనే విధానాన్ని గణేష్ గారిలోనే చూసాం. ఈ రోజు మానవుడు ఉన్నప్పుడు దానవుడు ఉంటాడని చెప్పేసి ప్రతి మనిషిలో ఒక మంచి గుణం ఉంటది. ఈ రోజు ఈ సభాముఖంగా నాతవరం మండలం ఏంటి మొత్తం టోటల్ కాన్స్టిట్యుయెన్సీ మొత్తం కూడా దగ్గర దగ్గర కోటి రూపాయల పైన ఈ రోజు చెక్ అందించడం జరిగింది. మళ్ళీ రేపు ఎల్లుండి కూడా ఇంకొన్ని చెక్కులు వస్తాయి. ఇంతటి ఘనత మా వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే జరిగిందని ఘంటాపథంగా మేము రేపు ఈ రోజు జరుగుతున్న సిద్ధం ప్రోగ్రాం సిద్ధంలో మేము కూడా మా వంతు ఇక్కడి నుంచి చూస్తూ కూడా మేము కూడా 10 మందికి చెప్తూ ఓట్లు వేయించి ఈ రోజు 2024లో కూడా సీఎం జగన్ గారిని మళ్ళా మేము చూడవలసిందిగా.
అందరికీ నమస్కారం అండి. నేను నర్సీపట్నం మున్సిపాలిటీ 11వ వార్డు కౌన్సిలర్ అండి. మా వార్డుకి వచ్చేసరికి స్టిల్ ఈ రోజు వరకు కూడా దాదాపుగా ఒక 15 లక్షల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మేము ఆ ప్రజలకు ఇవ్వడం జరిగిందండి. ఇదంతా మా నాయకులు ఎమ్మెల్యే గారి గొప్పతనం అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు సమస్యలతో వస్తారు, కానీ ఆ సమస్యలు పట్టించుకునేవాడే నిజమైన నాయకుడు అండి. మేము ఎప్పుడు కూడా మా వార్డుకి సంబంధించి ఏ సమస్య తీసుకొచ్చినా సరే ఆయన వెంటనే స్పందించి ఆ సమస్య పరిష్కారం వెంటనే చూపిస్తున్నారండి. ఆ రకంగా మా వార్డులో ప్రజలకు ఈ రోజుకు దాదాపుగా సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరైతే పెట్టామో అవన్నీ కూడా శాంక్షన్ అవ్వడం జరిగిందండి. ఈ సందర్భంగా ఆ గణేష్ గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా మా ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరలా ఇటువంటి నాయకులే మరలా మరలా రావాలని, రానున్న కాలంలో కూడా వీరిద్దరిని కూడా ఎమ్మెల్యే గారిని, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ప్రజలందరూ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన నర్సీపట్నంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి చెక్కులు పంపిణీ కార్యక్రమం ఈరోజు చేయబోతున్నాం. అదే ముఖ్యంగా చూసిన ఈ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా వైద్యపరంగా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు చూస్తే ఆరోగ్య శ్రీ ద్వారా ఎంతో మందికి ఉచితంగా ఆపరేషన్ చేయడమే కాకుండా మరి ఎంతో మందికి ఆపరేషన్ ఆరోగ్యశ్రీ వద్ద అంటే సుమారుగా 2000 పైగా ఆరోగ్యశ్రీ ద్వారా జబ్బులకి మరి ఎన్నో ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవి కాకుండా వేరే ఏదైనా కూడా మా దగ్గరికి వచ్చినప్పుడు మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళినప్పుడు మరి చాలా మందికి ఆరోగ్యశ్రీ వర్తించలేని ఉన్న ఏదైనా ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా సుమారుగా కొన్ని వందల మందికి ఈ 5 సంవత్సరాల కాలంలో మేము మరి గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి కూడా ఎన్నో మరి సహాయం చేయడం జరిగింది. మరి దీంతో పాటు అది కాకుండా మేము గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం వెళ్ళినప్పుడు చాలా మంది ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పినప్పుడు వారందరి తాలూకా సమస్యలు కూడా మేము తీసుకొని వారు ఏ విధంగా ఆర్థికపరంగా బాగోలేదు, ఏ విధంగా వైద్యపరంగా బాగోలేదు అనే దాని మీద కూడా వారి దగ్గర నుంచి మేము లెటర్స్ తీసుకొని అవి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఈ 5 సంవత్సరాల కాలంలో చాలా సబ్మిట్ చేసాం. వాటిని కూడా ఆర్థిక సాయంగా అంటే వైద్యపరంగా కాకుండా వాళ్ళని ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఉద్దేశం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా మందికి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు కూడా అలాగా ఇవ్వడం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి అంటే యాక్చువల్గా వచ్చిన చెక్లన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు మరి ఒక 4 చెక్కులు 5 చెక్కులు వచ్చిన వెంటనే ఇస్తున్నాం. ఈ రోజు నిన్న హైదరాబాద్ విజయవాడ వెళ్ళి వచ్చిన తర్వాత సుమారుగా ఒక 50 పైగా 55 మందికి మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చే కార్యక్రమం రావడం జరిగింది. సుమారుగా 50 లక్షల రూపాయలతో ఈ రోజు మేము ఆ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. దానికి ఆ లబ్ధిదారులందరూ కూడా రావడం జరిగింది. అంటే మీకు మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని రంగాలుగా విద్య కానీ వైద్య కానీ అన్ని కానీ ముఖ్యంగా వైద్యపరంగా ఎంతో ఆదుకున్నారు. మా నర్సీపట్నం నియోజకవర్గానికి ఎంతో మందికి సహాయాలు చేశారు. దానికి గాను మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రాంత ప్రజల తరపున ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకుంటున్నాం. Thank you sir. నాకు తెలిసి ఒక 5 నుంచి 10 కోట్ల వరకు అంటే మధ్యలో అంటే మేము లిస్ట్ తయారయ్యేది కానీ ఎప్పటికప్పుడు అంటే మాకు మేము ఇవ్వడం చెక్కులు రావడం అన్నీ జరుగుతున్నాయి. మేము దాన్ని మెయింటైన్ చేయలేదు అంటే ఎంత వస్తుంది అనేది సుమారుగా మినిమం 5 కోట్ల వరకు కూడా మేము ఈ రోజు 50 లక్షల రూపాయలు మేము ఇవ్వడం జరుగుతుందండి.
ఈరోజు ఈరోజు ఎంత పంపిణీ చేస్తున్నారు చెప్పండి సార్.
సుమారుగా 55 మంది లబ్ధిదారులు ఉన్నారు. అందులో అంటే వాళ్ళు పెట్టిన దాని మీద ఒక లక్ష రూపాయలు వాళ్ళు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ లేకపోతే వేరే మరి ఆపరేషన్ నిమిత్తం అయితే దాంట్లో బ్యాలెన్స్ చేసుకుని 1,00,000 రూపాయలకి 50,000 ఎవరో 60,000 ఎవరో అనేది అక్కడ స్క్రూటినీ ఉంటుంది. అంటే ఏదైతే వర్తింపు చేస్తో దానికి నార్మ్స్ ఉన్నాయో ఆ నార్మ్స్ ప్రకారం ఇస్తారు కనుక ఒక 50 మంది వరకు కూడా వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రోజు కార్యక్రమం చేస్తారు. చెక్కులు ఇంకా రావాల్సిన ఇంకా సుమారుగా ఒక 100 వరకు చెక్కులు ఉన్నాయి. అవి కూడా ఈ మధ్య వస్తాయని చెప్తున్నాం. అంటే మనం ఈ మధ్య కాలంలోనే పెట్టాం. అంటే ఏదైనా మనం కూడా అప్లికేషన్ ఒకటి పెట్టామంటే సుమారుగా ఒక 4-5 నెలలు 2-3 నెలలు పైనే పడుతుంది కనుక ఈ మధ్యకాలంలో పెట్టిన ఒక 100 వరకు ఉన్నాయి. దయచేసి నాకు తెలిసి వస్తే మరి ఈ మధ్యకాలంలో మరి ఒక 1 వీక్ 10 డేస్లో రావచ్చు, లేదంటే టైం బట్టి రావచ్చు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.